మరి దక్షిణ భారతదేశంలోనే సుప్రసిద్ధమైనటువంటి వెలంగినిలో ఉన్న క్యాథలిక్ చర్చ్కి గత జూన్ మాసంలో రావడం జరిగింది కుటుంబ సమేతంగా. ఇక్కడికి వచ్చి ఏది మనం ప్రేయర్ చేసుకున్నా జరుగుతుందని చాలామంది చెప్తుండే. అందులో భాగంగా గౌరవ మంత్రివర్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు ఎన్నికల్లో గెలవాలని ఈ ప్రాంతంకి వచ్చి మోకాళ్ళ ద్వారా ఇక్కడ దాకా నడిచి ప్రేయర్ చేయడం జరిగింది. మరి దేవుని కృపతో మరి వారి గెలవడం, భద్రాచలం నుంచి ఆలంపూర్ దాకా తన కూడా గెలవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. అంత ఎదురుగాల్లో కూడా మరి వారు విజయం సాధించారు. మరి కృతజ్ఞతగా మళ్ళొకసారి ఈ వేలంగిని మాత చర్చికి రావడం, ఇక్కడ మళ్ళొకసారి మోకాళ్ళ ద్వారా నడిచి ప్రేయర్ చేయడం జరిగింది. వారి ద్వారా మంచి పాలన జరగాలి. ఎమ్మెల్యేగా వారు ఇంకా రానున్న రోజుల్లో వారి పాలన మంచిగా సాగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి క్రిస్మస్ రోజు కేక్ కట్ చేయడానికి ఆ క్రిస్మస్ కేకుని మంత్రి గారి పేరు మీద ఇక్కడ డొనేట్ చేద్దాం అనుకుంటున్నాం. అది కూడా ఫాదర్తో మాట్లాడడం, చర్చ్ ఫాదర్తోని. కృతజ్ఞతగా వచ్చినందుకు చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది.